మార్చి 30 ఉగాది తర్వాత kumbarasi వారికి తిరుగులేని రాజయోగం పట్టబోతుందని చెప్పేసి మనకు పురాణాలు పెద్ద పెద్ద పండితులు చెప్పటం అనేది జరిగిందండి. నిజంగా kumbarasi వారు గనక ఈ వీడియోను వినటం జరిగితే అసలు మీరు మీ సంతోషానికి ఇంకా అవధులు అనేవి ఉండవు, చాలా సంతోషపడిపోతారు. నిజంగా మీరు మిఠాయిలు సిద్ధం చేసుకోండి. ఎందుకంటే ఈ ఉగాది తర్వాత నుంచి అంటే ఈ విశ్వాసునామ సంవత్సరంలో శని సంచారంలోని మార్పుల వల్ల అఖండ రాజయోగం పట్టబోతున్నటువంటి రాసుల్లో మీ రాశి కూడా ఒకటి ఉంది. అంటే మీకు ఆ దేవుడి యొక్క ఆశీర్వాదము, ఆ దైవం యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా మీ రాశి మీద పడింది అని చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఆ దేవుడే స్వయంగా మిమ్మల్ని ఆశీర్వదించాడండి. ఇక ఇంతకన్నా గుడ్ న్యూస్ ఇంకొకటి ఉందా? చక్కగా మీ నోటిని తీపి చేసుకొని అలాగే మీ కుటుంబ సభ్యులు, మీకు తెలిసిన మిత్రులు ఎవరన్నా ఉంటే హ్యాపీగా అందరికీ మిఠాయిలు కానీ చాక్లెట్లు కానీ పంచిపెట్టేసేయండి. ఎందుకంటే అలా చేయటం వలన మీ సంతోషం అనేది ఇంకా శాశ్వతంగా, ఇంకా కాస్తో కూస్తో మీ చేత్తో మిఠాయిలు పంచటం వలన మీ జాతకంలో కాస్తో కూస్తో ఏదన్నా దోషాలు ఉన్నా కూడా అవి కూడా పూర్తిగా తొలగిపోయేటటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే వీడియోని మీరు పూర్తిగా చూడండి, అప్పుడే మీరు తెలుసుకోవాల్సినటువంటి ఇంకా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు ఉన్నాయి. అలాగే కొన్ని సమస్యల వల్ల వాటికి చిన్న చిన్న పరిహారాలు కూడా నేను చెప్తాను. అవి చేసుకున్నట్లయితే మీకు ఆ సమస్యల నుంచి కూడా పూర్తిగా బయటపడేటటువంటి అవకాశం అనేది ఉంది. మనకి ఈ మార్చి 30 తర్వాత అంటే ఈ విశ్వాసనామ సంవత్సరంలో శని సంచారంలో మార్పుల వల్ల మీకేంటంటే ఈ kumbarasi వారికి విపరీతమైనటువంటి రాజయోగం పట్టిందని చెప్పేసి మనకు పండితులు అంటే పురాణాలు చెప్పటం అనేది జరిగింది. మీకు ఇక అసలు దేనికి ఏది అనుకున్నా కూడా అనుకున్నది అనుకున్నట్లుగా జరిగిద్దండి, అస్సలు తిరుగు అనేది ఉండదు. అందులో ముఖ్యంగా మీకేంటి అనంటే ఆకస్మిక ధనప్రాప్తి అనేది కలుగుతుంది. ఆకస్మిక ధనప్రాప్తి అంటే మీకు చేసే పని కాడ ఏదన్నా మీరు చేశారనుకోండి, ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలము, ఇంకా ఒక మాటలో చెప్పాలంటే ఆ కష్టానికి రెట్టింపు ప్రతిఫలం, అంటే రెట్టింపు 100 రూపాయలు రావాల్సిన కాడ 200 రావటం, 1,00,000 రూపాయల ఆస్తి ఉందంటే అది 2 లక్షలు అవ్వటము, మీకేదన్నా కోటి రూపాయల ప్రాపర్టీ ఏమైనా ఉంది అని అనుకోండి, అది సడన్గా 10 కోట్లు అవ్వటము, అట్లా దాన్ని ఆకస్మిక ధన ప్రాప్తి అంటారు. అది చేసే ఉద్యోగంలో అవ్వచ్చు, వ్యాపారంలో అవ్వచ్చు, మీకున్నటువంటి ఆస్తులు పెరగటం అవ్వచ్చు, ఇట్లా చాలా రకాలుగా మీకు డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఉద్యోగం చేసే కాడ ప్రమోషన్స్ రావటము, అలాగే ఉద్యోగం చేసే కాడ మీకు శాలరీస్ పెంచటము, మీ యొక్క కష్టానికి ప్రతిఫలాన్ని అంటే మీరు ఊహించిన దానికన్నా కూడా ఎక్కువగా చూడటము, మిమ్మల్ని అందరినీ అంటే నలుగురిలో మీకు బాగా పరువు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు ఇలాంటివి మంచిగా పేరు ప్రతిష్టలు రావటం అనేది చూసి మీరే ఆశ్చర్యపోతారు. మీకేంటి అనంటే శని 11వ స్థానంలో ఉండటం వలన ఈ kumbarasi వారికి అసలు మామూలుగానే రాశికి అధిపతి శని. ఈ kumbarasi వారి స్థానం 11వ స్థానం రాశి చక్రంలో.
మీకేంటంటే ఈ 11వ స్థానంలో శని వల్ల కష్టానికి రెట్టింపు ఫలితం అనేది వస్తుంది. అంటే ఇన్నాళ్ళ నుంచి ఏంటంటే చేసినా కూడా ఆ కష్టానికి ప్రతిఫలం అనేది లేక కొంచెం ఇబ్బంది పడ్డారు. ఇంత కష్టపడ్డాము అయినా కూడా సుఖం లేకుండా పోయింది, చేసాం కానీ ఉపయోగం లేదు అని చెప్పేసి బాధపడ్డారు. కానీ ఇప్పుడు ఏంటంటే శని 11వ స్థానంలో ఉండటం వలన మీ కష్టానికి రెట్టింపు ఫలితం అనేది వచ్చింది. అలాగే రాహువు కూడా మీకు సంవత్సరం అంతా కూడా బ్రహ్మాండంగా ఉన్నాడు. దానివల్ల మీకేంటంటే వృత్తిలో, వ్యాపారంలో, అలాగే విదేశాలకు వెళ్ళటం, విదేశాలకు ఎవరన్నా వెళ్ళాలనుకునే వాళ్ళు విదేశాలకు వెళ్ళటం అవ్వచ్చు, అక్కడ మంచిగా ఎడ్యుకేషన్స్ అవ్వచ్చు, అంటే బాగా చదువుకోవటం, అక్కడ విదేశాల్లో మంచిగా జాబ్స్ చేసుకోవటం అవ్వటము. అలాగే కొంతమంది బిజినెస్ కూడా చేయాలని అనుకుంటారు, బాగా సెటిల్ అవ్వాలి, బాగా సంపాదించాలని చెప్పేసేసి అట్లా అనుకుంటారనమాట. అలాంటి వాళ్ళకు కూడా మంచిగా బ్రహ్మాండమైనటువంటి ఫలితం అనేది వస్తుందన్నమాట. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ kumbarasi వారు జాక్పాట్ కొట్టేశారని చెప్పొచ్చు. ఇప్పటి నుంచి వీరి లైఫ్ అంతా కూడా వేరే లెవెల్లో ఉంటుంది. మీకు ఒక్క మాటలో చెప్పాలంటే ఇక మీరు రాత్రికి రాత్రే మీ సుడి తిరిగి అసలు మీకు ఇంకా ఎవరన్నా ఫోనులు చేసి మీకు ఒక ప్రాపర్టీ ఉందనుకోండి, సుమారు అది ఒక 10 లక్షలు ఉంటే అది ఒక సడన్గా 1 కోటి రూపాయలు అవ్వచ్చు. ఇట్లా ఫోన్ చేసి మీకు ఉద్యోగంలో అంటే మీకు శాలరీ పెరిగింది, లేకపోతే మీకు ప్రమోషన్ వచ్చింది, ఇట్లా ఏదో ఒకటి మీకు ఆకస్మిక ధనప్రాప్తి అనేది 100% ఉందండి. దానివల్ల మీరు చాలా సంతోషపడేటటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే మీకేంటంటే గురుబలం వల్ల కూడా విశేషమైనటువంటి రాజయోగం అనేది ఉంది. అంటే ధనస్థానం అనేది ఎక్కువగా ఉందన్నమాట. మట్టిని పట్టుకున్నా కూడా బంగారం అయ్యేటటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే మీకు కుటుంబంలో శుభకార్యాలు కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. మీకు ఈ ఉగాది తర్వాత నుంచి కుటుంబంలో శుభకార్యాలు కూడా ఎక్కువగా జరుగుతూ ఉండటము, కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండటము, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగటము, మీ పిల్లలు మీకు అనుకూలంగా ఉండటము, మీ పిల్లలు మీరు ఎదగాలనుకున్న స్థాయికి ఎదగటము, అది చూసి మీరు సంబరపడటము, ఇలాంటి మార్పులన్నీ కూడా అద్భుతంగా జరుగుతాయి. అలాగే శని, రాహువు, గురువు మనకి మీకు ఈ గ్రహాలు కూడా ఏంటంటే బ్రహ్మాండంగా యోగిస్తున్నాయి. కాబట్టి మీకు దానికి కూడా దిగులు లేదు. కేతువు కూడా కొంచెం ఏంటంటే కేతు గ్రహం అనేది కూడా కొంచెం అప్ అండ్ డౌన్గా ఉంది కాబట్టి ఒక్కొక్కసారి చిన్న చిన్న సమస్యలు అనేటటువంటివి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. దానికి మీరేం చేస్తారు అని అంటే మీరు ఆవులు అంటే గోమాత తిరుగుతూ ఉంటుంది కదండి, మనకు పల్లెటూరుల్లో అయితే ఇంటింటికి ఉంటాయి, లేకపోతే మీకు ఎక్కడైనా సిటీస్లోనైనా మనకి రోడ్ల మీద ఉంటా ఉంటాయి, లేదా ఎక్కడన్నా తెలిసిన వాళ్ళ దగ్గరకైనా వెళ్ళేసి మీరేం చేస్తారంటే నానబెట్టినటువంటి శనగలు కానీ లేకపోతే నానబెట్టినటువంటి ఉలవలు కానీ మీరు ఆవుకి పెట్టాలి, ఆవుకి దానంగా పెట్టాలి. అలా పెట్టడం వలన మీకు కేతు గ్రహం కూడా అనుకూలంగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంది. దానివల్ల మీరు ఇంకా ప్రశాంతంగా ఉండేటటువంటి అవకాశం ఉంది. డబ్బు పరంగా ఇంకా బ్రహ్మాండమైనటువంటి కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి దత్తాత్రేయ స్వామికి కూడా అంటే ఆ దేవాలయానికి వెళ్ళి మీరు పూజ చేయటము, కాస్త నానబెట్టినటువంటి శనగలు ప్రసాదంగా పంచటము, ఉడకబెట్టి గుగ్గిల్లాగైనా సరే అవి అక్కడ ప్రసాదంగా పంచటము, ఇలాంటివి చేయటం వలన కూడా మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంది. అలాగే మీకు శని భగవానుడు తృతీయ స్థానంలో ఉగాది తర్వాత నుంచి సంచారం చేస్తున్నాడు అనమాట. ఇదేంటంటే విపరీతమైనటువంటి రాజయోగం పట్టడానికి కారణమవుతుంది. దీనివల్ల మీకు ఇందాక ముందు చెప్పుకున్నట్లుగా భూలాభం, గృహలాభం, అపార్ట్మెంట్లు ఏదన్నా కొనుక్కోవటం అవ్వచ్చు, లేదా ఫ్లాట్ కొనుక్కోవటం అవ్వచ్చు, విదేశీ ప్రయాణాలు అవ్వచ్చు, ఇట్లా మీకు అనుకున్నవి అనుకున్నట్లుగా జరిగేటటువంటి అవకాశం అనేది ఉంది. ఇంకా మీకు ఈ శని సంచారంలో మార్పుల వల్ల ఏంటంటే అనారోగ్య సమస్యలు తగ్గేటటువంటి అవకాశం, అప్పు సమస్యలు చాలామంది కొంతమంది ఏంటంటే మీరు గతంలో అప్పుకు సంబంధించి కొంచెం ఇబ్బంది పడ్డారు, అవి కూడా తీరేటటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే మీకు శత్రువులు కూడా మిత్రులుగా మారేటటువంటి అవకాశం అనేది ఉంది. సంతానం లేని వారికి కూడా సంతానం ఖచ్చితంగా కలుగుతుంది. సంతానం వల్ల కొంతమంది ఏదన్నా మానసికంగా బాధపడటం అంటే కొంచెం ఏదన్నా చెప్పిన మాట వింటట్లేదు, ఒక వయసుకు వచ్చారు వాళ్ళు వేరే వాళ్ళ మాటలు వింటున్నారు, స్నేహాలు అంటే ఏదన్నా స్నేహాలు చెడు స్నేహితులు వాళ్ళకి వీళ్ళకి చెప్పి వాళ్ళ మాటల్లో కొంచెం మా మాట వినట్లేదు అని చెప్పేసి మీరు అనుకుంటే కనుక మీరేం చేస్తారంటే నల్ల కుక్కకి కానీ లేకపోతే ఏదైనా మామూలు కుక్కలకైనా సరే మీరు ఒక బ్రెడ్ కానీ బిస్కెట్ కానీ లేకపోతే ఏదైనా ఆహారంగా తినిపించినట్లయితే మీకు, అలాగే కొంచెము ఒక బౌల్లో వచ్చేటప్పటికి నీటిని కూడా సమర్పించినట్లయితే ఆ కుక్క వాటిని తిని ఆ నీటిని తాగటం వలన మీకు మీ సంతానం నుంచి కాస్తో కూస్తో ఏదన్నా మానసిక సమస్యలు ఉంటే అవి కూడా తొలగిపోయేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే మీరేంటంటే రావి చెట్టు దగ్గర కాస్త బెల్లం కలిపినటువంటి నీటిని కొంచెం పసుపు కూడా వేసేసి పసుపు కుంకుమలు రావి చెట్టు దగ్గర సమర్పించి బెల్లం కలిపినటువంటి నీటిని రావి చెట్టుకి సమర్పించటం వలన మీకున్నటువంటి ఇలాంటి చిన్న చిన్న దోషాలు పోయేటటువంటి అవకాశం అనేది కూడా ఉంటుందన్నమాట. అలాగే మీరేంటంటే కాస్త స్నానం చేసేటటువంటి నీటిలో కూడా రాళ్ళ ఉప్పును పసుపును వేసుకొని స్నానం చేయటం వలన మీ పరంగా ఉన్నటువంటి ఏదన్నా జాతక దోషాలు కానీ కీడు కానీ ఏదన్నా ఉన్నా కూడా తొలగిపోయేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. సోమవారం కూడా మీకు అవకాశాన్ని బట్టి శివాలయానికి వెళుతూ శివయ్యకి చెంబుడు నీళ్ళతో కానీ లేదా పాలతో కానీ మీరు అభిషేకం చేసినట్లయితే ఆ శివయ్య పొంగిపోయి బోలాశంకరుడండి శివుడంటే మీకు ఎటువంటి కష్టమైనా సరే ఆయన చిటికెలో తీర్చేటటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే మీరు కాస్త శివాలయం దగ్గర నుంచి విభూతిని కూడా తీసుకొచ్చుకొని ఆ విభూతిని స్నానం చేసే నీటిలో సోమవారం రోజున ఒక చిటికెడు కలుపుకొని స్నానం చేసినట్లయితే మీకు జాతక పరంగా కాస్తో కూస్తో ఏదైనా చిన్న చిన్న దోషాలు అవ్వచ్చు, అనారోగ్య సమస్యలు, ఒళ్ళు నొప్పులు ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా తొలగిపోయేటటువంటి అవకాశం అనేది ఉంది. ఇంకా మీరు కాస్త ఆవులకి కొంచెం క్యారెట్ కానీ లేదా ముల్లంగి, వంకాయలు, టమాటాలు ఇలాంటివి కూడా కాస్త అప్పుడప్పుడు మీకు అవకాశం అంటే తరచుగా ప్రతిరోజు ఇదే పని మీద ఉండమని కాదు, మీకు అవకాశం కుదిరినప్పుడల్లా కాస్త ఇలాంటివి పెట్టడం వలన ఏంటంటే మీ జాతకంలో ఆ శని ప్రభావం అనేది ఇంకా పూర్తిగా తగ్గిపోయేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంటే ఇంకా పట్టిందల్లా బంగారం అవటానికి, ఇక మీకు తిరుగు అనేది లేకుండా, అంటే చిన్న చితక ఏదన్నా సమస్యలు ఉన్నా కూడా అవి మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టకుండా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా మీకైతే మాత్రం ఈ ఉగాది తర్వాత నుంచి బ్రహ్మాండంగా ఉందండి. అదృష్టం పట్టబోతున్నటువంటి రాశుల్లో మీది కూడా ఉంది. అంటే ఇది ఎంత అదృష్టం అండి, ఎంతగా ఆనందపడాల్సినటువంటి విషయం, కుటుంబం అంతా కూడా సంబరంగా చేసుకొని ఒక పండగలాగా చేసుకోవాల్సినటువంటి విషయం అన్నమాట. ఎందుకంటే అవకాశాలు అనేవి పిలిస్తే మాత్రం, అడిగితే మాత్రం ఇస్తాడండి దేవుడు. కొంతమంది చూడండి ఎంత బాధపడుతున్నా కూడా అలాంటి వాళ్ళకి కొంచెం అంటే ఏదన్నా గత జన్మలో పాపాల వల్ల అవ్వచ్చు, దోషాల అవ్వచ్చు, పితృదోషాల వల్ల అవ్వచ్చు, వాళ్ళకేంటంటే ఆశీర్వాదం అనేది త్వరగా దక్కదు. కానీ మీకు అలా దక్కిందంటే మీ యొక్క మంచి మనస్తత్వం వలన మీరు పడినటువంటి కష్టానికి ప్రతిఫలంగా సాక్షాత్తు ఆ భగవంతుడి యొక్క దృష్టి, ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదాలు మీకు దక్కాయండి. ఇవి నిజంగా మీరు సంబరం చేసుకోవాల్సినటువంటి విషయం అన్నమాట. అలాగే మీరేంటంటే ఈ భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న గొడవలు కూడా తగ్గిపోతాయి. మీరు కొంచెం కోపాన్ని, ఆవేశాన్ని అదుపులో ఉంచుకోవాలి. మీ ఆరోగ్యం మీద మీరు ఇంకా పూర్తిగా దృష్టి ఉంచుకోవాలి. మీకు కొంచెం టెన్షన్ అనేది ఎక్కువగా ఉంటుందండి. అంటే ఏదన్నా ఒక పని అనుకుంటే ఆ పని అయ్యేదాకా మీరు నిద్రపోరనమాట. అలాంటి మనస్తత్వం అనేది అన్ని విషయాల్లో కరెక్ట్ కాదు. దానివల్ల మీకు హెల్త్ పాడయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. పనులు అనేవి ఎప్పుడూ ఉంటాయండి, బ్రతికున్న నాళ్ళు ఉంటానే ఉంటాయి. ఆశకు అంతము లేదు, పనులు ఉంటానే ఉంటాయి. కానీ ఏంటంటే మనం అన్నింటినీ చూసుకుంటా బ్యాలెన్స్ చేసుకుంటా వెళ్ళిపోతేనే మనిషి జీవితం అనేది ఉంటుంది. లేకపోతే ఒక్కసారి చేసి మనం అడ్డం పడిపోయామనుకోండి, మనం ఎప్పుడు అంటే దెబ్బతింటామా, మనం ఎప్పుడు నాశనం అయిపోతామని ఎదురు చూసే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వారికి నవ్వుకునేటటువంటి అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాము. దానివల్ల కుటుంబం కూడా చాలా నష్టపోతుంది. కాబట్టి ఆరోగ్యం విషయంలో జాగ్రత్త. ఇంకా విద్యార్థులకు బాగుంది, చదువులో మంచిగా ఉన్నతమైనటువంటి మార్కులు వచ్చే అవకాశం అనేది ఉంది. మంచిగా తెలివితేటలు ఉంటాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినా కూడా అవి తగ్గిపోతాయి. పెద్దవాళ్ళకు ఆరోగ్యం కుదుటపడే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు రెట్టింపు అవుతాయి. సంపాదన రెట్టింపు అవుతుంది. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. రాజకీయ నాయకులకి బాగుంది. సినీ రంగంలో ఎవరైతే ఉన్నారో వారికి కూడా బ్రహ్మాండంగా ఉంది. ఇంకా వచ్చేటప్పటికి మీకు చాలా వరకు కూడా గతంతో పోల్చుకుంటే మీ సమస్యలు మొత్తం కూడా తుడిచిపెట్టుకుపోయినాయి అని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న సమస్యలకు నేను చెప్పినటువంటి పరిహారాలు ఈజీగా చేసేసుకోండి, మీకు సరిపోతుంది. ప్రేమికులకు బాగుంది. సంతానం లేని వారికి సంతానం కూడా ఖచ్చితంగా కలుగుతుంది, మీరు కంగారు పడవద్దు. మీలో కొంతమంది ఓవర్ వెయిట్తో బాధపడే వాళ్ళు ఉన్నారు, దానివల్ల మీకు సంతానం కొంచెం లేట్ అవుతుంది. కాబట్టి మీరు ఆహారంలో మార్పులు చేసుకోవటం వలన సంతానం ఖచ్చితంగా కలుగుతుంది. పండ్లు, కూరగాయలు, జంక్ ఫుడ్లు పక్కన పెట్టేసేసి మంచి ఆరోగ్యకరమైనటువంటి ఆహారం తీసుకోవటం వలన, బరువు తగ్గటం వలన మీకు సంతానం తప్పకుండా ఉంటుంది. ఇబ్బంది అనేది పడవద్దు. వివాహం కాని వారికి ఖచ్చితంగా వివాహం జరుగుతుందండి. అస్సలు మీరు కంగారు అనేది పడొద్దు, దాని గురించి ఆలోచించొద్దు. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎదురు చూసే వాళ్ళకు కూడా మీకు ఈ సంవత్సరంలో ఖచ్చితంగా గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. దాని గురించి మీరు అతిగా బాధపడవద్దు. ఇంకా మీరేంటంటే కొంచెం ఫోన్లు ఎక్కువ చూడటం మానేయాలి. ప్రతి విషయం స్నేహితులతో అన్ని విషయాలు చెప్పుకోవద్దు. ఎందుకంటే మీకు చాలా వరకు తెలుసు, కాకపోతే ఒక్కొక్కసారి ఏముందిలే అని చెప్పేసేసి చెప్పేస్తూ ఉంటారు. కానీ దానివల్ల మీకు ఇబ్బంది కలిగేటటువంటి అవకాశం అనేది ఉంది. డబ్బుల విషయంలో కూడా జాగ్రత్త అనేది తప్పనిసరిగా ఉండాలి. ఆకస్మిక ధనప్రాప్తి వస్తుంది కదా అని చెప్పేసేసి మీరు ఎలా పడితే అలా చేశారంటే మళ్ళీ ఇబ్బందులు పడేటటువంటి అవకాశం కూడా ఉందన్నమాట. అలాగే నరదిష్టి కూడా మీ మీద చాలా ఎక్కువగా ఉందండి. ఆ నరదిష్టికి కూడా మీకు ఇందాక నేను చెప్పినటువంటి పరిహారాలు చేసుకోవటము, అలాగే కాస్త నిమ్మకాయతో కానీ కోడిగుడ్డుతో కానీ ఆవాలతో కానీ దిష్టి తీసేసుకోవటం వలన ఆ ప్రభావం కూడా పూర్తిగా మీ మీద నుంచి తగ్గుతుంది. ఎందుకంటే నరుల దిష్టికి నల్లరాళ్లే పగిలిపోతాయి, అలాంటిది మనం ఎంత చెప్పండి. కాబట్టి మీరేంటంటే మీ పనుల్లో మీ బాధల్లో మీరు ఉంటా ఉంటుంటే జనాలు ఏంటంటే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ ఉంటారు. కాబట్టి ఎప్పుడు అంటే మీ ఇంటి మీద దృష్టి, మీ మీద దృష్టి, మీ కుటుంబ యజమాని మీద దృష్టి, ఎప్పుడు మీ పిల్లల మీద దృష్టి, మీ మీద పడి ఏడ్చే వాళ్ళు ఉన్నారు. కొంతమంది కుటుంబ సభ్యుల్లోనే ఏడ్చే వాళ్ళు ఉన్నారు. తోడబుట్టిన వాళ్ళు అవ్వచ్చు, తల్లిదండ్రులు అవ్వచ్చు, అత్తామామలు చిచ్చు పెట్టే వాళ్ళు ఉన్నారు, ఆడబిడ్డలు ఇట్లా తోడుకోడళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి జాగ్రత్త తప్పనిసరి. ఎడమ కాలికి కూడా నల్లదారం కట్టుకోండి. అలా చేయటం వలన దిష్టి ప్రభావం చాలా వరకు కూడా తగ్గుతుంది. అర్థమైంది కదండి ఈ kumbarasi వాళ్ళకి ఏంటి అనేది. ఈ ఉగాది తర్వాత నుంచి మీరు ఖచ్చితంగా స్వీట్స్ సిద్ధం చేసుకోండి, నోటిని తీపి చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది kumbarasi మిత్రులు కూడా చేరి వాళ్ళు కూడా సంతోషపడేటటువంటి అవకాశం మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. దానివల్ల మీరు మరింత విలువైనటువంటి సమాచారాన్ని తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.